ప్రస్తుతం మనం హైదరాబాద్లోని హయత్ నగర్ దగ్గర ఉన్నాం. ఏదైతే హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మహిళలపై దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఈ దేవాలయాల మీద దాడులు కావచ్చు, వీటిపై హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇవాళ రోడ్డు మీద పెద్ద ఎత్తున కూడా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనిపై మనతో హిందూ ధర్మ రక్షణ సమితి సంబంధించి వారు అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా అసలు దీనిపై చర్యలు ప్రభుత్వాలు ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పేసి దాని గురించి మనతో మాట్లాడడానికి దీనికి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఏంది ఇది? మీరు
బంగ్లాదేశ్ లో స్వతంత్రం వచ్చినాడు 1971లో భారతదేశం యొక్క సహకారం వలన వాళ్ళకి స్వతంత్రం వచ్చింది. ఆనాడు 34% ఉన్న హిందువులు ఇవాళ 10%కి వచ్చారు. ఈ 10% ఉన్న హిందువులను కూడా మతాంతరణ చేయాలి, లేకపోతే వీళ్ళని తరిమేయాలి, లేకపోతే ఇది చేయాలని చెప్పేసి దాడులు నిరంతరం జరుగుతున్నాయి. రోజు వందలాది వందలాది ఇండ్ల మీద దాడులు జరుగుతున్నాయి, తగలబెట్టబడుతున్నాయి, స్త్రీల మీద అత్యాచారాలు చేయబడుతున్నాయి, చంపబడుతున్నాయి. ఎవరైనా హిందువులు అక్కడ ధర్నా చేస్తే వాళ్ళ యొక్క మిలిటరీ, వాళ్ళ యొక్క పోలీసు, అక్కడున్న జిహాదీ, ఇస్లామిక్ జిహాదీలు కలిసి వాళ్ళ మీద దాడి చేసి గాయపరుస్తున్నాయి. వేలాది మంది హిందువులు చంపబడుతున్నారు. దానికి నిదర్శనంగా మేము ఇక్కడ చేస్తున్నాం. బంగ్లాదేశ్ లో కనుక హిందువుల మీద దౌర్జన్యాలు ఆపకపోతే, ఎక్కడ హిందువుల ప్రపంచంలో ఎక్కడ కూడా హిందువుల మీద జర ఆకపోతే మేము కూడా లక్షలాదిగా బంగ్లాదేశ్ బయలుదేరి ఎవడైతే జిహాదీ ఇస్లామిక్ నా కొడుకులు ఉన్నారో మేము కూడా అదే చేస్తామని హెచ్చరిస్తున్నాం. దాంతో పాటు భారతదేశంలో వాళ్లకు స్లీపర్ సెల్స్ గా మాట్లాడుతూ కిందికెళ్ళి సపోర్ట్ చేస్తున్న నా కొడుకల్లారా, మీకు కూడా ఇదే చేతామని చెప్తున్నాం. మీరు ఖబర్దార్ అని చెప్తున్నాం మీకు. ఇదే కాదు, రాబోయే రోజులలో 56 దేశాలున్న ఇజ్రాయెల్ అనే 96 లక్షలున్న ఈ దేశాన్ని ఏం బీకిరని అడుగుతున్నాం. మేము కూడా 144 కోట్ల మంది ఉన్నాం. ఒక్కసారి మేము బయలుదేరితే ఏదైతే చెట్టు చెప్పు కింద చీమ ఎట్లా నలగబడుతుందో అట్లా నలిచి పెడతాం నా కొడుకల్లారా అని మళ్ళోసారి చెప్తున్నాం. మా యొక్క ప్రశాంతత, మా యొక్క సాధుత్వం, మా యొక్క మంచితనం మీకు కనపడకపోతే, దాంతోపాటు ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులకు ఏదైనా తుర్కోనికి ఏమైనా చీమ కుడితే ప్రతి దాని కొరకొచ్చే హిందూ నాయకులారా మీకు కూడా చెప్తున్నాం. ఇప్పటికే మహారాష్ట్ర, హర్యానాలో ఏం జరిగిందో చూపించినాం, మన పార్లమెంట్ ఎలక్షన్లలో ఏం జరిగిందో చూపించినాం. ఇప్పుడు మళ్ళోసారి తెలంగాణలో ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నాం. ఇంకోటి, మా హిందువులకు, మా యొక్క బీసీ పిల్లలకు రిజర్వేషన్ ప్రకారంగా రిజర్వేషన్ దొరకలేదు, వాళ్ళ స్కాలర్షిప్ దొరకలేదు. అదే తుర్కోళ్ళకు మాత్రం అందరికీ బీసీ రిజర్వేషన్ కింద ఇస్తారు. దాని మీద కూడా రేపు పొద్దున మేము పోరాటం చేయడానికి ముందుకు వస్తున్నాం. కాచుకో నా కొడకల్లారని చెప్తున్నాం. జై శ్రీరామ్.
ఇదండి హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ విధంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఈ అత్యాచారాలు, గుడ్లపై అనేకంగా దాడులు జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, తల్వార్ తల్వార్ జోడికి.